Hello all, welcome back to our channel. నేను మీ Georgialo teluguammay. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. సో అందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ అందరికీ టిబ్లీసీలో నడుస్తున్న హాట్ news అయితే చెప్దాం అనుకుంటున్నా. సో అదేంటంటే ఇప్పుడు టిబ్లీసీలో చాలా హల్చల్ నడుస్తుందన్నమాట ఈ వీడియోస్ గురించి. ఏం లేదు, క్రిస్మస్ డేస్ వస్తున్నాయి కదా, శాంటా క్లాస్ లాగా ఇంటింటికి వెళ్ళి డోర్ నాక్ చేస్తున్నారంట రాబరీకి. సో దాని గురించి అయితే నేను కొన్ని వీడియోస్ అండ్ కొన్ని డీటెయిల్స్ కూడా చెప్దాం అనుకుంటున్నా. అండ్ ప్రొటెస్ట్ గురించి కూడా నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఆ ప్రొటెస్ట్ గురించి కూడా మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నా. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఫస్ట్ శాంటా క్లాస్ లాగా ఇక్కడ టిబ్లీసీలో శాంటా క్లాస్ లాగా ఇంటికి వెళ్ళి డోర్ నాక్ చేస్తున్నారంట. సో డోర్ తీయంగానే వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ దోచుకొని వెళ్ళిపోతున్నారంట. సో ఇలా అయితే కొన్ని అయితే జరిగాయి. సో ఇప్పుడు నేను ఒక వీడియో క్లిప్ పెడతాను, ఆ వీడియో అయితే చూడండి మీరు. సో ఇదన్నమాట. ఇది ఎలా అంటే కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్కి గేట్స్ లాక్ ఉండవు, అంటే డైరెక్ట్ వచ్చేయచ్చు అనమాట ఎవరు పడితే వాళ్ళు. సో అన్ని అపార్ట్మెంట్స్ ఒకలాగా ఉండవు, అన్ని అపార్ట్మెంట్స్కి డోర్స్ ఒకలాగా ఉండవు. డోర్ తీసుకొని అయితే లోపలికి ఎంటర్ అవ్వచ్చు. సో అట్లా కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో నుంచి కొంతమంది శాంటా క్లాస్ లాగా వేషం వేసుకొని వస్తున్నారంట. శాంటా క్లాస్ లాగా అంటే నాలాగా అనుకోండి, ఇంకా రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని ఒక క్యాప్ పెట్టుకుంటారు, ఇంకా అంతే, అట్లా గిఫ్ట్స్ ఇస్తున్నట్టు వస్తున్నారంట. సో అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కూడా నేను news విన్నా, అలా వాళ్ళ ఇంటికి వచ్చి డోర్ నాక్ చేస్తున్నారంట. సో వాళ్ళు డోర్లో హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో నుంచి అయితే చూస్తే తెలుస్తుందంట ఎవరు వస్తున్నారని. ఇది మన ఇండియన్సా జార్జియన్సా అని అయితే చెప్పలేము. జార్జియన్స్ కొంతమంది అని విన్నాను, ఇండియన్స్ కొంతమంది అని విన్నాను. సో జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవరైతే ఏంటి రాబరీ అయితే జరుగుతుంది టిబ్లీసీలో. సో ఇట్లాంటి విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరు పడితే వాళ్ళు డోర్లు కొడితే మాత్రం తీయకండి. సో ఈ వీడియో చూస్తే మాత్రం మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలామంది అట్లా గాయపడ్డారంట, వచ్చి కొట్టారంట వాళ్ళని. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నా. ఎందుకంటే క్రిస్మస్ డేస్లో శాంటా క్లాస్ వచ్చి గిఫ్ట్స్ ఇస్తున్నారు అని అయితే మనం వింటాం.
అంటే చిన్నప్పటి నుంచి వింటున్న స్టోరీ అది ఇది. సో నాలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎట్లా అంటే శాంటాక్లాస్ గిఫ్ట్స్ ఇస్తున్నారు అనగానే ఎవరైనా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. అంటే అది నిజంగా శాంటాక్లాస్ కాకపోయినా కొంతమంది ఇట్లా ఈవెంట్స్ లాగా పెట్టి నిజంగానే గిఫ్ట్స్ ఇవ్వడానికి కొంతమంది పెడతారు. అంటే ఒక ఈవెంట్ లాగా. అట్లా నిజంగానే వచ్చారేమో అని అనుకుంటాం మనం. అంటే ఎవరో గిఫ్ట్స్ అట్లా ఇస్తున్నారేమో అని అనుకుంటాం. కానీ ఇది రాబరీ అని ఎవ్వరూ ఊహించరు. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ ఇదనమాట. అండ్ ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే టిబ్లిసీలో ఇంకా ప్రొటెస్ట్ జరుగుతున్నాయని అడుగుతున్నారు. ఇంకా జరుగుతున్నాయి. అవి ఎప్పుడు అవుతాయో మనకు తెలీదు. ఎవ్రీ డే నైట్ టైం అయితే జరుగుతుంది, అది కూడా లిబర్టీ స్క్వేర్ దగ్గర. సో అటు సైడ్ మాత్రం ఎవ్వరు వెళ్ళకండి. ప్రొటెస్ట్ వల్ల ఇమిగ్రేషన్కి ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతున్నారు. మేబీ, మే not be, చెప్పలేము. ఎందుకంటే నాకు కూడా అంత క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలీదు. జరగకపోవచ్చు, ఎందుకంటే అది రష్యాకి జార్జియాకి జరిగే ప్రొటెస్ట్ కదా. సో ఇండియా నుంచి రావడానికైతే ఇమిగ్రేషన్కి ఏం ప్రాబ్లం ఉండదు అని నేనైతే అనుకుంటున్నా. ఉండదు, మ్యాక్సిమం ఉండదు, ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ మన ఇండియన్స్కి అయితే ఈ ప్రొటెస్ట్కి మన ఇండియన్స్కి అసలు సంబంధమే లేదు. దాని ప్రొటెస్ట్ వల్ల మన ఇండియన్స్కి ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు అందరూ ఏం news నడుస్తుందంటే, news అని కాదు, టాక్స్ నడుస్తున్నాయి అనమాట. మా యూనివర్సిటీలో అయితే టాక్స్ నడుస్తున్నాయి. నేను వెళ్ళిపోతా ఇండియాకి, టికెట్ బుక్ చేసుకున్న చాలామంది వెళ్ళిపోతున్నారు ఇండియన్స్ స్టూడెంట్స్. మెల్లగా తర్వాత ప్రొటెస్ట్ తర్వాత ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ పంపించేస్తుంది Georgia గవర్నమెంట్ అని టాక్ అయితే వచ్చింది. ఇది ఎంతవరకు నిజమని అయితే మనకు తెలీదు. ఎవరికి వాళ్ళే రూమర్స్ క్రియేట్ చేస్తున్నారనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన చుట్టూ ఉన్న రూమర్స్ని అయితే నమ్మొద్దు. గవర్నమెంట్ ఏదైతే మనకు స్టేట్మెంట్ ఇస్తుందో, గవర్నమెంట్ ఏ news అయితే ఇస్తుందో అదొకటే నమ్మండి. సో ఈ ప్రొటెస్ట్ వల్ల మనకైతే ఏం ఎఫెక్ట్ అవ్వదు. సో ఇండియాకి పంపించేస్తారు ఇక్కడ నుంచి అని అయితే ఏం లేదు. ఎవరికి వాళ్ళే అటు సైడ్ వెళ్ళకుండా, ప్రొటెస్ట్ జరిగే దగ్గరికి వెళ్ళకుండా జాగ్రత్త వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు ఉంటే బెస్ట్ అని నేనైతే చెప్తా. అంతకుమించి మనకైతే దీనివల్ల ఏం ఎఫెక్ట్ అవ్వదు. అండ్ ఇంకొకటి 11 మెంబర్స్ ఇండియన్స్ అయితే చనిపోయారని అయితే తెలిసింది. చాలామంది ఏంటంటే ఇండియన్స్ ఎందుకు చనిపోయారు, ప్రొటెస్ట్ వల్లనే చనిపోయారు అని అయితే అంటున్నారు. కానీ ప్రొటెస్ట్ వల్ల అయితే ఇండియన్స్ చనిపోలేదంట. సో ఈ ప్రొటెస్ట్కి వీళ్ళు చనిపోవడానికి రీజన్ కారణం అయితే ప్రొటెస్ట్ కాదంట. అంటే రెండింటికి ఏం లింక్ లేదంట. సో వాళ్ళు చనిపోవడానికి ఏదో రీజన్ ఉంది. అంటే వాళ్ళు పడుకున్న రూమ్లో ఏంటో హీటర్ కొంచెం ఏదో అయ్యి దాని ఆ ప్రాబ్లం వల్ల చనిపోయారు. కానీ అంతకుమించి ప్రొటెస్ట్ వల్ల అయితే కాదు, వాళ్ళు చనిపోవడానికి రీజన్ అదైతే కాదు. అదొకటి. అండ్ ఇంకొకటి, మన మెట్రో స్టేషన్లో ఒకతన్ని రైల్వే ట్రాక్ మీదకి తోసేశారు జార్జియన్ అని అయితే ఒక news వచ్చింది. దాని గురించి కూడా నన్ను ఒకరు అడిగారు. అదేంటంటే మెట్రో స్టేషన్‌లో అది మన ఇండియన్ కూడా కాదు. ఇక్కడ లోకల్సే. సో, వాళ్ళకి వాళ్ళకి ఏదో గొడవలు అయి ఉంటాయి. లోకల్ వాళ్ళే వాళ్ళు. సో, మెట్రో స్టేషన్‌లో అట్లా నుంచుని ఉన్నాడాయన. ట్రైన్ వస్తుంది ఒక దగ్గర నుంచి, వెనకాల నుంచి ఒక అతను వచ్చి అతన్ని తోసేసారనమాట. అతను ట్రైన్ ట్రాక్ మీద పడ్డారు. సో, తను చనిపోయాడు. దానికి మన ఇండియన్ అతను అది ఇది అని చెప్పారనమాట చాలామంది ఇక్కడైతే. కానీ అతను మన ఇండియన్ అయితే కాదు. అతను లోకలే. ఇంకా దానికి మన ఇండియన్స్‌కి అయితే అట్లా ఏం లేదు. సో, ఇక్కడైతే మన ఇండియన్స్‌కి చాలా సేఫ్ అని అయితే. సో, మన ఇండియన్స్‌కి అయితే Georgiaలో చాలా సేఫ్ అనమాట. మనకేమంత ఇబ్బంది లేదు. మనకేం ఎఫెక్ట్ కాదు. మన స్టడీస్‌కి ఎఫెక్ట్ కాదు. మనం మాత్రం సేఫ్‌గా ఉండొచ్చు. మనం దేంట్లోకి వెళ్ళకుండా ఉంటే, మనం మనం సేఫ్‌గా ఉంచుకుంటే మనం ఎక్కడైనా ఎప్పుడైనా సేఫ్‌గానే ఉంటాం. సో, అనవసరమైన గొడవల్లో మనం వెళ్ళి అక్కడ ఇప్పుడు ప్రొటెస్ట్ జరుగుతున్నాయి. అటు సైడ్ వెళ్ళడం వల్ల మనకి ప్రాబ్లమ్. సో, అటు సైడ్ వెళ్ళకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. అంతే. ఇంకా రైల్వే ట్రాక్స్ మీద కానీ, ఇట్లా మెట్రో స్టేషన్స్‌లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. దూరంగా నుంచోండి ట్రైన్ వస్తుంటే. కొంచెం నాకు కూడా ఆ వీడియో చూసినప్పటి నుంచి కొంచెం భయం వేస్తుంది అనమాట. సో, అందుకే నేను కూడా మెట్రోకి వెళ్ళినప్పుడు అసలు మెట్రోకి వెళ్ళడమే మానేసా. ఒకవేళ తప్పదు వెళ్ళాలి అన్నప్పుడు మాత్రం కొంచెం నేను ట్రైన్ వస్తుంది అన్నప్పుడు మాత్రం దూరంగా నుంచుంటా. కొంచెం ట్రైన్ వచ్చిన తర్వాత మెల్లగా ఎక్కుతాను. ఇంకా ఫుల్ అయిపోయినా అయిపోని కానీ నేనైతే మెల్లగానే ఎక్కుతా ట్రైను. అంత భయం వేస్తుంది అనమాట. సో దానికి దీనికైతే ఏం లింక్ లేదు. మనకు మాత్రం జార్జియన్స్ ఎవరేమనరు. సో మనల్ని మనం సేఫ్గా కంట్రోల్గా ఉంటే మనకు మనం చాలు, మనం ఇక్కడ సేఫ్గానే ఉంటాం. సో అందరూ ఏం భయపడాల్సినంత అవసరం లేదు. ప్రొటెస్ట్ దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ శాంటాక్లాస్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఎట్లా జరుగుతుందో తెలియదు కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి, అడుగు వేద్దాం కూడా, ఓకేనా? అండ్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. అందరూ కూడా క్రిస్మస్ బాగా సెలబ్రేట్ చేసుకోండి. అందరు హ్యాపీగా ఉండండి. ఈ క్రిస్మస్ డేస్లో మాత్రం చాలా ఎంజాయ్ చేయండి. అండ్ నేను కూడా ఎంజాయ్ చేస్తాను అనుకుంటున్నా. టిబ్లీసీలో అయితే క్రిస్మస్ లేదని అంటే అంటున్నారు. అంటే లాస్ట్ ఇయర్ ఉన్నంత హడావిడి ఈ ఇయర్ అయితే లేదనమాట క్రిస్మస్ హడావిడి. సో చూద్దాం, ఇంకా మా టైం ఉంది కదా. అంటే మనకైతే 25thకే చేస్తారు, డిసెంబర్ 25thకే ఉంటుంది క్రిస్మస్. ఇక్కడైతే అప్పుడే ఉండదు. సో చూద్దాం క్రిస్మస్కి ఇక్కడ ఎలా ఉంటుందో ఏంటని. ఆ హడావిడి నేను అంతా చూసి మీకు కూడా వీడియో పెడతా. సో అందరూ కూడా హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి క్రిస్మస్కి. అండ్ అప్డేట్స్ నాకు ఇస్తూ ఉండండి ప్లీజ్, ఓకేనా? కామెంట్స్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. And thank you so much. Bye bye.